కుందేలు ధైర్యం అనే కథ. అనగనగా ఒక అడవి. అడవి పేరు సుందరవనం. ఆ సుందరవనంలో అనేకమైన జంతువులు, పక్షులు ఉండేవి. అడవికి రాజు అయిన సింహం కూడా అడవిలో నివాసం చేసేది. అడవి జంతువులకు ఆ సింహం అంటే నచ్చదు. ఎందుకంటే అది గర్వం గల సింహం. ఆ సింహం ఎప్పుడు కూడా ఇతర జంతువులను చిన్నచూపు చూసేది. నా బలం ముందు మీరెంత, నా జ్ఞానం ముందు మీరెంత, నా ధైర్యం ముందు మీరు ఎంత అంటూ గర్వంగా చెప్పుకునేది. అలా గర్జిస్తూ అడవిలో తిరిగేది. అడవిలో అన్ని జంతువులు కూడా సింహానికి భయపడేవి. ఇది ఇలా ఉండగా అడవిలో ఒక కుందేలు కూడా ఉండేది. ఆ కుందేలు ఎట్లయినా చేసి సింహం యొక్క గర్వాన్ని అణచాలని, అవసరమైతే లేకుండా చేయాలని నిర్ణయం చేసుకుంది. ఆ కుందేలు తన తోటి కుందేలుతో ఇలా అన్నది, నేను సింహం కంటే ఎక్కువగా దూకుతాను. నిజంగా సింహానికి నాకు పోటీ పెడితే నేనే గెలుస్తాను అని తన తోటి కుందేలుతో అన్నది. ఆ కుందేలు మనసులో దాచుకోకుండా అడవిలో ఉన్న అన్ని జంతువులకు ఆ విషయాన్ని తెలియజేసింది. ఆ విషయం సింహం యొక్క చెవిలో పడింది. అప్పుడు ఆ కుందేలును పిలిపించింది. ఏరా కుందేలు, నాకంటే ఎక్కువగా దూకుతావట, నన్ను ఓడిస్తావట, అది నిజమేనా నీవన్నది? మహారాజా, మీరు ఎంత గొప్పవారు, అడవికి మీరు రారాజు, ఎంత మహానుభావులు, ఎంత బలవంతులు. మీతో నాకు పోటీ అంటే నన్ను చూసి అందరూ నవ్వుతారు. ఏదో మాట్లాడుకునే సమయంలో నోరు జారాను అంతే, నన్ను క్షమించండి అంటూ విన్నవించుకుంది. తప్పు చేసి క్షమించమనడం అడవి జంతువులకు మామూలైపోయింది. నేనంటే ఏంటిదో ఈరోజు చూపిస్తా. అడవి జంతువులారా అందరూ వినండి. ఈరోజు కుందేలుకు నాకు పోటీ. అదేమిటంటే, అక్కడ ఒక బావి ఉంది కదా, ఆ బావి మీద నుండి నేను దూకుతాను. అలాగే కుందేలు కూడా దూకిందనుకో, కుందేలు కూడా నాలాగా ధైర్యవంతుడు. ఈ పోటీలో ఎవరు మరణించినా ఎవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. వింటున్నారా అడవి జంతువులారా, పక్షులారా అంటూ గర్వించి పోటీ సిద్ధమన్నది సింహం. కుందేలుకు తప్పలేదు. అడవిలో జ ఉన్న జంతువులు భయంతో ఒప్పుకున్నాయి. పోటీ ప్రారంభమైంది. అందరూ భయంతో బిక్కుబిక్కుమంటూ చెవులు నిక్కించుకొని గుండెల్లో భయం పెట్టుకుని చూస్తున్నారు. సింహం ఇలా అన్నది, పోటీ నీ వలనే జరిగింది కాబట్టి ముందుగా ఈ బావి దూకాలి.
తర్వాత నేను దూకుతాను అంటూ ఆజ్ఞాపించింది. కుందేలుకు తప్పలేదు. సరే మహారాజా అంటూ ఒక్క దూకు దూకింది. అడవిలో ఉన్న జంతువులు ఎంతో సంతోషపడ్డాయి. అప్పుడు అడవిలో ఉన్న జంతువులు జయహో జయహో సింహపు రాజా, జయము జయము నీకు అంటూ కేకలు వేసినాయి. సింహం ధైర్యం తెచ్చుకొని ఒక దూకు దూకపోయింది. కాలు జారి ఆ బావిలో పడిపోయింది. అప్పుడు ధైర్యవంతుడు అయిన కుందేలు అడవిలో ఉన్న జంతువులకు పక్షులకు ఒక పిలుపు ఇచ్చాడు. ఈ సింహం భారం పూర్తిగా తగ్గాలంటే మీరు వెంటనే మీ దగ్గర ఉన్న రాళ్లతో ఈ బావిని నింపండి అంటూ ధైర్యంగా చెప్పాడు. లోపట ఉన్న సింహం గర్జిస్తూ, అరే కుందేలు, నేను బయటికి వచ్చినాను అంటే ఒక్క దెబ్బతో నిన్ను చంపేస్తాను అంటూ చావు కేకలు పెట్టింది. వెంటనే అడవిలో ఉన్న జంతువులు సమయస్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రాయితో ఆ బావిని నింపేశారు. ఆ సింహపు పీడ వదిలిపోయింది. అన్ని జంతువులు, కుందేలు నీ ధైర్యం నీ ధైర్యమే సింహంతో పోటీ అంటే మేము భయపడ్డాం, కానీ నీ ధైర్యంతో గెలిచినావు అంటూ కుందేలు మెచ్చుకున్నాయి. జంతువులన్నీ హాయిగా అడవిలో సంతోషంగా ఆడుతూ పాడుతూ తిరగసాగాయి. కథలోని నీతి: మన బలాన్ని చూసి, జ్ఞానాన్ని చూసి, ధైర్యాన్ని చూసి ఇతర వాళ్ళ ముందుట గొప్పలు చెప్పుకోవడం మంచిది కాదు. సమయం వచ్చినప్పుడు అవే బయటపడతాయి. ఓపిక ఎంతో అవసరం.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.